ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna నేను. మా ధన్వికకు ఒక పాట 2024 ఏప్రిల్ 10న. అడవిలోన పుట్టినే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, మీ తాత దశరథుడు వస్తాడట నా కొడుక, మీకు వెండి రథములు తెస్తాడట నా కొడుక. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, నాయనమ్మ కంసల్య వస్తదట నా కొడుక, నానమ్మ కంసల్య వస్తదట నా కొడుక, మీకు వెండి తొట్లేలు తెస్తదట నా కొడుక. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగెనే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, మీ తాత జనకుడు వస్తాడట నా కొడుక, మీకు కాళ్ళ కడియాలు తెస్తాడట నా కొడుక. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, అమ్మమ్మ భూదేవి వస్తదట నా కొడుక, నీకు నడుము గొలుసులు తెస్తదట నా కొడుకు. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, మీ అత్త శాంతమ్మ వస్తదట నా కొడుక, నీకు అంగి కుల్లాలు తెస్తదట నా కొడుక. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, మీ కాక లక్ష్మణుడు వస్తాడట నా కొడుక, మీ చేతికి ఉంగరాలు తెస్తాడట నా కొడుక. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, మీ పిన్ని ఊర్మిళ వస్తదట నా కొడుక, మీకు మెడల గొలుసులు తెస్తదట నా కొడుక. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే, మీ తండ్రి రాముల వారు వస్తారట నా కొడుక, మీకు వజ్ర కిరీటాలు తెస్తాడట నా కొడుక. అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగినే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే.
చిట్టి తల్లి ధన్విక, ధన్విక ఇలా చూడు, విన్నావా పాట? బాగుందా జోల పాట? మంచిగుందా? ఎలా ఉంది చెప్పు, మంచిగుందా? నేర్చుకున్నావా? వచ్చిందా నీకు పాట? ఇంకా ఆలోచిస్తున్నావా? వచ్చినట్టు అనిపిస్తుందా? పాడేస్తావా? పాట పాడేస్తావా? వచ్చిందా? ఓం చూస్తున్నా నాన్న, ఓమా కట్టినమ్మా. అత్త అత్త చెప్తావా? అత్త అత్త చెప్తావా? ఇంకో లైన్ మర్చినట్టున్నా. మీ అత్త శాంతమ్మ వస్తదట నా కొడుక, మీకు అంగి కుల్లాలు తెస్తదట నా కొడుక, అడవిలోన పుట్టెనే నా చిన్ని లవకుశలు, అడవిలోన పెరిగెనే నా చిన్ని లవకుశలు, నా చంద్రహారమే నవనీత చోరమే. అత్త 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 అత్తలు అత్తమ్మలు అత్తలు అత్త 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 అత్త. ఇక్కడ చూడమ్ములు, చూస్తున్నావా? అత్త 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 అని.
అత్తానమ్మా, అత్త అత్తారు, ఉగ్గు ఉగ్గను, ఉగ్గులు ఉంగలు అనాలి. ఏమంటారు? ఉంగా అనాలి, ఉగ్గు అనాలి, అత్త అనాలి. సరేనా? వింటావా? నేర్చుకుంటావా? అమ్ములు, నేర్చుకుంటావా అన్న నేను. ఏమంటున్నా? ఏం నేర్చుకుంటావు? అత్త అత్త అంటావా? ఉగ్గు ఉగ్గు అంటావా? ఉంగ ఉంగ అంటావా? మీ అన్నని పిలుస్తావా? అన్న అన్న అంటావా? తన్వీష్ పిలుస్తావా? ఏం ఆలోచిస్తున్నా? ఏం ఆలోచిస్తున్నా? ఏమందాం అనుకుంటున్నా? ఏం మాట్లాడదాం అనుకున్నావు? వస్తలేవా ఐడియాలు? ఏడుద్దాం అనుకుంటున్నావు? ఓకే, ఏదో ఒకటి చేసి, ఏదో ఒకటి చేసి. <laughs> ఆచ్! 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 చిట్టి తల్లి. హచ్! <laughs> ఓం తుమ్ముతున్నామి, తుమ్ములు వచ్చినాయా? ఓం వచ్చేడికు. తారంగం తారంగం ఆడు. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాద తారంగం, వెన్నెల దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం. ఇలా అనాలి.
చిన్ని తల్లి, చిట్టి తల్లి, బుచ్చి తల్లి, బంగారు తల్లి, రాజుల తల్లి, రాజ్యం తల్లి, చిన్ని చిన్ని తల్లి, చిట్టి చిట్టి తల్లి, చుక్కల తల్లి, చిన్నారి తల్లి, బుజ్జి తల్లి, పండుల తల్లి, కోవ తల్లి, ఉంగ తల్లి, ఉగ్గుల తల్లి, ఓం తల్లి, చిన్ని చిన్ని తల్లి, చిలకల తల్లి, చిన్నారి చిన్నారి, చిట్టి చిట్టి.